హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 6th class Telugu నుండి 1 to 6 lessons అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఇప్పుడు 7 to 9 lessons అయితే కంప్లీట్ చేసుకుందాము. ఇలా మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత టోటల్ లెసన్స్ సంబంధించిన వీడియో అయితే చూద్దాము. మీరు ముందు లెసన్స్ చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అలాగే పీడిఎఫ్ సంబంధించిన డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. మీరు ఒకసారి చెక్ చేసుకొని మీకు ఏ పీడిఎఫ్ కావాలో తీసుకోవచ్చు. అదే నెంబర్కి మీరు ఫోన్పే are GPay చేసి మీరు స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే మీకు pdfs అయితే సెండ్ చేయడం జరుగుతుంది. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. టైం కూడా చాలా బాగా సేవ్ అవుతుంది. ముందు తీసుకున్న వాళ్ళు మీరు అడిగే తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు చాలా బాగా యూజ్ అయ్యాయండి అనేసి వాళ్ళు ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారు. ఇప్పటికీ కూడా చాలామంది తీసుకుంటున్నారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి, లేదంటే మన ఛానల్లో వీడియోస్ అయితే ఆ పీడిఎఫ్స్నే వీడియో రూపంలో కూడా మీకు అందించాను. మీకు టైం ఉంటే నోట్బుక్లో అయితే రాసుకోండి. వీడియోలోకి వెళ్ళకముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
7th lesson మమకారము. మమకార పాఠ్యభాగ రచయిత చిలుకూరి దేవపుత్ర. ఈయన యొక్క కవి పరిచయం చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లా కాల్వపల్లిలో జన్మించారు. ఏకాకి నౌకచప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకర, 6 గ్లాసులు మొదలైన కథా సంపుటాలు వెలువరించారు. అద్దంలో చందమామ, పంచమం ఆయన రాసిన నవలలు. 1996లో పంచమం నవలకు ఆట అమెరికా తెలుగు అసోసియేషన్ వారి నవలల పోటీల్లో తృతీయ బహుమతి, 2000 సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం, 2001లో చాగంటి సోమయాజి స్ఫూర్తి సాహితీ సత్కారం, ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది. ఈ పాఠం చిలుకూరి దేవపుత్ర రచించిన 6 గ్లాసులు అనే కథా సంపుటిలోనిది. ఇది కవి పరిచయము. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎండాకాలంలో సెలవులకు సీత బళ్ళారిలోని వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. సీత భర్త రాజు రెవెన్యూ అధికారి. అంటే పాఠంలో కొన్ని ముఖ్యాంశాలు అనమాట. సీతకు ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు, రాధ, సుగుణ. సుగుణ రాధల పిల్లలు పెదనాన్న చిన్నాన్న అని పిలవకుండా ఆంటీ అంకులని పిలవడం సీత భర్తను బాధించింది. సీత భర్త మడకశిరలోని తన స్నేహితుడు సత్యం వద్దకు వెళ్ళాడు. సత్యంకు ఇద్దరు మగపిల్లలు. సత్యం భార్య బెంగళూరులో ఇంగ్లీష్ దొరసానుల పెంపకంలో చదువుకున్న మలయాళీ స్త్రీ. సత్యం పిల్లలు ఇద్దరు ఇంట్లో తెలుగు భాష మాట్లాడడం చూసి రాజు ఆశ్చర్యపోయాడు. కృష్ణా జిల్లా శ్రీకాకుళంలో ఆంధ్ర విష్ణు దేవాలయం ఉంది. ఆముక్తమాల్యద గ్రంథ రచయిత శ్రీకృష్ణదేవరాయలు. ఈయన తెలుగు వల్లభుడు. ఈ గ్రంథంను శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు ఆదేశం మేరకు రాశానని చెప్పాడు. నా భాష తెలుగు భాష, అది అన్ని భాషల కన్నా గొప్పది అని ఆంధ్ర మహావిష్ణువు తనకు స్వయంగా చెప్పారని శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు. ఆలయ పరిరక్షణ అందరి బాధ్యత అనే కరపత్రమును ప్రచురించింది ఎవరు? అఖిలాంధ్ర ఆలయ పరిరక్షణ సంఘం, అమరావతి.
క్రింది సూచనల ఆధారంగా కారంతో అంతమయ్యే పదాలు రాయండి. ఈ పాఠం పేరు మమకారం. ఎదుటివారికి మేలు చేయడం ఉపకారం, ఎదుటివారిని గేలి చేయడం వెటకారం, దట్టమైన చీకటి అంధకారం, గర్వం అహంభావం అహంకారం. నెక్స్ట్ క్రింది వాక్యాలను చదవండి, గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. సో ఇదంతా చదవకుండా ఓన్లీ గీత గీసిన పదాలకి అర్థాలు చూద్దామండి, ఎందుకంటే టైం సేవ్ అవుతుంది కదా. ఉబలాటం కోరిక, ఒద్దిక, ఒద్దిక అంటే అనుకూలత స్నేహం, వాత్సల్యం ప్రేమ, అధునాతన ఆధునికమైన. క్రింది వాక్యాల్లో సమానార్థక పదాలు ఉన్నాయి, గుర్తించి రాయండి. వచ్చిరాని మాటలతో ఆ బుడతడు చేసే అల్లరి అందరికీ ఆనందాన్నిస్తుంది. ఆ పిల్లవాడు అందరి దృష్టిని ఆకర్షించాడు. బుడతడు పిల్లవాడు. అలాగే ఇట్లా చూడండి, తేట తెల్లం స్పష్టం, శైలి పద్ధతి సమానార్థక పదాలు. నెక్స్ట్ వ్యతిరేక పదాలు చూసుకున్నట్లయితే పండితుడు పామరుడు, సరసం విరసం, అదృష్టం దురదృష్టం. ప్రకృతి వికృతులు కూడా చూద్దాము. ఆశ్చర్యం అచ్చెరువు, భయం భయం, స్త్రీ ఇంతి. నెక్స్ట్ సామాన్య సంక్లిష్ట వాక్యాలు. సామాన్య వాక్యం చూసుకున్నట్లయితే అసమాపక క్రియలు లేకుండా ఒక సమాపక క్రియతో ముగిసే వాక్యాన్ని సామాన్య వాక్యము అంటారు. అసమాపక క్రియలు అంటే, అసమాపక క్రియ అంటే వెళ్ళి లేదా వచ్చి, ఇది కంప్లీట్ అవ్వట్లేదు, ఇది అసమాపక క్రియ. అసమాపక క్రియలు లేకుండా ఇలా వెళ్ళి వచ్చి అని అసమాపక క్రియలు లేకుండా ఒక సమాపక క్రియ, ఒక సమాపక క్రియ అంటే వెళ్ళింది వచ్చాడు అంటే అక్కడ పని కంప్లీట్ అయిందనమాట, అదే సమాపక్రియ అవుతుంది. ఒక సమాపక్రియతో ముగిసే వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, సురేష్ గుడికి వెళ్ళాడు. ఇక్కడ ఒక సమాపక్రియ మాత్రమే ఉంది. ఇక్కడ వెళ్ళాడు, పని అనేది జరిగింది, ఒక సమాపక్రియ మాత్రమే ఉంది. మేరీ పుస్తకం తీసింది, చందు కలం పట్టుకున్నాడు. సో ఇక్కడ కంప్లీట్ అయింది క్రియ. సో ఇది ఒక సమాపక్రియ మాత్రమే ఉంది. ఇలాంటి వాక్యాలని సామాన్య వాక్యాలు అంటారు. నెక్స్ట్ చూద్దాము సంశ్లిష్ట వాక్యము. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉండి చివరకు ఒక సమాపక క్రియతో ముగిసిన వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. చూడండి, ఒకటి లేదా అంతకంటే ఒక రెండు కానీ మూడు కానీ అసమాపక క్రియలు ఉంటాయి. అంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి చూస్తుండగా ఆమె వచ్చింది, ఇది కంప్లీట్గా సంశ్లిష్ట వాక్యం అవుతుంది. అంటే రెండు అసమాపక క్రియలు చూపించాను, చివరిగా వచ్చింది అన్నది ఒక సమాపక్రియతో నేను ముగించాను అనమాట. ఇలా కంప్లీట్ వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఒకటి కానీ ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దామండి. నేను చెప్పిన దానికన్నా ఎగ్జాంపుల్ చూద్దాము. పద్మ నిద్ర లేచింది, ఇది సామాన్య వాక్యం. పద్మ స్నానం చేసింది, సామాన్య వాక్యం. పద్మ బడికి వెళ్ళింది, సామాన్య వాక్యం. ఇప్పుడు ఈ మూడు వాక్యాలను కలిపితే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఈ మూడు వాక్యాలు కలిపితే పద్మ నిద్ర లేచి స్నానం చేసి బడికి వెళ్ళింది, ఇది సంశ్లిష్ట వాక్యం. అర్థమైందండి? ఒకటి కానీ లేదా అంతకంటే ఎక్కువ అసమాపక్రియలు ఉండి ఒకే ఒక సమాపక్రియతో ముగిసినట్లయితే ఆ వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. అలా రెండు వాక్యాలను కూడా కలపవచ్చు. రమేష్ సైకిల్ తొక్కుతున్నాడు, రమేష్ బడికి వెళ్తున్నాడు. ఇక్కడ దీన్ని చూడండి, రమేష్ సైకిల్ తొక్కుతూ బడికి వెళ్తున్నాడు. సో ఒకటి కానీ లేదా అంతకంటే ఎక్కువ అన్నారు. ఇక్కడ ఒక అసమాపక్రియ ఉంది, ఒకటి సమాపక్రియ ఉంది. సో రెండు కలిపితే ఏమైంది? సంశ్లిష్ట వాక్యం అయింది. నెక్స్ట్, సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చి రాయండి. గురువుగారు పాఠం చెప్తున్నారు, గురువుగారు నవ్వుతున్నారు. గురువుగారు పాఠం చెప్తూ నవ్వుతున్నారు. అమ్మ బుజ్జగించింది, అమ్మ అన్నం పెట్టింది. అమ్మ బుజ్జగించి అన్నం పెట్టింది. ఎలుక అక్కడికి వచ్చింది, ఎలుక గుడ్లగూబను చూసింది. ఎలుక అక్కడికి వచ్చి గుడ్లగూబను చూసింది. ఇవి సంశ్లిష్ట వాక్యాలు. నెక్స్ట్ చమత్కార పద్యం చూద్దాము. వడలి నిండా కన్నులుండు నిద్రుండు కాడు, కంఠమందు నలుపు కాడు శివుడు, ఫనుల బట్టి చంపు పక్షీంద్రుడు కాదు, దీని భావమేమి తెలుసుకొనుడు. ఆన్సరు నెమలి. వడలి అంటే శరీరము, ఫని అంటే పాము, పక్షీంద్రుడ గరుత్మంతుడు. అమ్మ ఉత్తరం అనే పాఠంలో ఉత్తరం రాసిన పాత్ర పేరు కాంతమ్మ. మాత గురుతర భూమిహే, తల్లి భూమి కంటే గొప్పది. ఇక్కడతో 7th lesson complete అయిందండి. నెక్స్ట్ 8th లెసన్లోకి అయితే వెళ్తున్నాము. 8th lesson మేల్కొలుపు. మేల్కొలుపు పాఠం ఉద్దేశం మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక. స్వాతంత్ర్యానికి ముందు నిమ్న జాతుల పరిస్థితిని ఆనాటి వారి ఆకాంక్షను తెలియజేయడం. మేల్కొలుపు పాఠ్యభాగ రచయిత కుసుమ ధర్మన్న. ఈయన యొక్క కవి పరిచయం చూసుకున్నట్లయితే కవి పరిచయం రాజమహేంద్రవరంలోని లక్ష్మీవారపుపేటలో కుసుమ నాగమ్మ వీరస్వామి దంపతులకు జన్మించారు. వైద్య విద్వాన్, సంస్కృతం, ఆంధ్రం, ఆంగ్లం, హిందీ, ఉర్దూల్లో పాండిత్యం గలవారు. నిమ్నజాతి ముక్తి తరంగిణి, నల్లదొరతనం, హరిజన శతకం, మా కొద్ది నల్లదొరతనం వంటి రచనలు చేశారు. దళిత వర్గం నుంచి అతి కష్టం మీద చదువుకొని పైకొచ్చి తిరిగి ఆ చదువును తన జాతి మేలు కోసం వెచ్చించిన అతి కొద్ది మంది దళిత విద్యావంతుల్లో ఒకరు.
చదువుకున్న రోజుల్లోనే సంఘ సంస్కరణ అభిలాష కలిగి కందుకూరి వీరేశలింగం చేత ప్రభావితమయ్యారు. భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా స్ఫూర్తి పొంది అంటరానితనాన్ని నిర్మూలించాలనే లక్ష్యంతో తప్పించిన తొలితరం తొలి దళిత కవి. కుసుమ ధర్మన్న రచించిన హరిజన శతకం అనుబంధం నుండి గ్రహింపబడినది. ఇక్కడ పోయమ్స్ కూడా ఇచ్చానండి. కంప్లీట్గా టెక్స్ట్ బుక్ మీరు చూడనవసరం లేకుండా. సీసం పద్యం ఇది. కాళిదాసది సత్కవి పుంగవుల గాంచి విద్యావతి అన నెవలది యొప్పే రణశూరులగు కృష్ణరాయుధులను గని వీరమాతయన నేనారితనరే నతుల కాశ్యాది పుణ్యక్షేత్రములు గలిగి పుణ్యవతి అయిన నే పొలతి నెగెడే కోహినీరు మొదలగు మహిత మనుల నేని రత్నగర్భమున నేరామ వెలసే. సో ఇవన్నీ చదవమంటే కంప్లీట్గా చదువుతాను. సో ఇవన్నీ ఉన్నాయి, మీరు జస్ట్ చూసుకోండి, టైం వేస్ట్ అవుతుంది కదా. అంటే వివరిస్తూ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే పర్వాలేదు, కానీ చదవటం వల్ల యూజ్ ఉండదు, టైం వేస్ట్ కాబట్టి మీకు పీడిఎఫ్లో టెక్స్ట్ బుక్ చూడనవసరం లేకుండా కంప్లీట్గా అయితే ఇచ్చాను అనమాట. నెక్స్ట్, కోరిన వరాలనిచ్చే పారిజాత వృక్షం వంటిది భరతమాత. భరతమాత కాళిదాసు వంటి కవులను కన్నా విద్యావతి, కృష్ణదేవరాయల వంటి వీరులను కన్నా వీరమాత. భరతమాత కాశీ వంటి పుణ్యక్షేత్రంలో ఉన్న పుణ్యభూమి, కోహినూరు వజ్రం వంటి మనులను కన్నా రత్న గర్భభూమి మన భరతమాత. మదత్రయం అనగా విద్యాగర్వం, ధనగర్వం, కులగర్వం. త్రయం అంటే మూడు కదా. అపరిచిత పద్యం. అన్నమయములైన కూడులేక జీవకోటి లేదు, కూడు తినడి కాడ కులభేద మేలకు కాళికాంబ అంశ కాళికాంబ. జీవులు దేని మీద ఆధారపడి బ్రతుకుతాయి? అన్నం మీద. కూడు లేకపోతే ఏమీ లేదు జీవకోటి. అన్నం తినే దగ్గర ఏ భేదం చూపించరాదని కవి అంటున్నాడు. కులం. కింద గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. వెలది అంటే స్త్రీ, రణం యుద్ధం, అఘం పాపం, సన్నుతం పొగడ్త, నుతి స్తుతి, దుర్భరం భరింపలేనిది. నెక్స్ట్, ఇచ్చిన పదానికి సమానార్థ పదాల వాక్యాలను గుర్తించి రాయండి. జనని ప్రేమకు వెలకట్టలేము, బ్రహ్మ అయిన మాతకు కొడుకే. తల్లి జనని మాత, నారి వెలది పొలతి, తరుణము సమయము కాలం, పాపము పాతకం దురితం. వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రకృతి వికృతులు చూద్దాము. కవి కై, విద్యే విద్య, కన్నడు కృష్ణుడు. విద్య అవిద్య ఇవి వ్యతిరేక పదాలు. పుణ్యం పాపం, సద్గుణం దుర్గుణం.
నెక్స్ట్ సమాస పదాలకు విగ్రహవాక్యం రాసి సమాసం పేరు రాయండి. అక్క చెల్లెలు, అక్కయ్యను చెల్లెయును ద్వంద్వ సమాసం. తల్లిదండ్రులు, తల్లియును తండ్రిను ద్వంద్వ సమాసం. తండ్రి కొడుకులు, తండ్రిను కొడుకును ద్వంద్వ సమాసం. ధర్మాధర్మములు, ధర్మమును అధర్మమును ద్వంద్వ సమాసం. పాపపుణ్యాలు, పాపమును పుణ్యమును ద్వంద్వ సమాసం. నెక్స్ట్ మరలా ఇక్కడ సంశ్లిష్ట వాక్యాలను మార్చి రాయమంటున్నారు. భరతమాత కవులను కన్నది, భరతమాత కవులను పెంచింది, భరతమాత కవులను కని పెంచింది. హక్కులకే పోరాడాలి, హక్కులను సాధించాలి, హక్కులను పోరాడి సాధించాలి. దేశభక్తి కలిగి ఉండాలి, దేశభక్తితో జీవించాలి, దేశభక్తిని కలిగి జీవించాలి. ఇక్కడ సందులు చూసుకున్నట్లయితే రెండు పదాల మధ్య సంధి జరిగినప్పుడు మొదటి పదం చివర ఉండే అచ్చు పేరుతో ఆ సంధిని పిలుస్తాం. మొదటి పదం చివర ఊ ఉంటే అది ఉత్వ సంధి, ఆ ఉంటే అత్వ సంధి, ఈ ఉంటే యత్వ సంధి. అత్వ సంధి బహుళం కాబట్టి నాలుగు విధాలుగా సంధి రూపాలు ఏర్పడతాయి. ఉదాహరణ చూద్దాము. చూసినప్పుడు, చూసిన ప్లస్ అప్పుడు, ఇన్ ప్లస్ ఆ ప్లస్ ఆ ప్లస్ ఆ ఈక్వల్ టు ఆ. చూసిన, చూసిన, ఇన్ ప్లస్ ఆ, ఇన్ నాలోనే ఏ ఉంటుంది, ఇన్ ప్లస్ ఆ కలిస్తేనే నా అవుతుంది. ఓకే, సో ఇక్కడ ఇన్ ప్లస్ ఆ ఈక్వల్ నా. సో నెక్స్ట్ ప్లస్ తర్వాత ఏముంది, ఆ ఉంది. ఇప్పుడు ఏమైంది, ఈక్వల్ టు ఆ అయింది. సీతమ్మ, సీత ప్లస్ అమ్మ, తాలో ఏముంటే ఇత్ ప్లస్ ఆ ఉంటుంది, ప్లస్ నెక్స్ట్ది ఏంటి, ఆ ఉంది, ఈక్వల్ టు తా. అలాగే చాలినంత, చాలిన ప్లస్ అంత. సో ఇక్కడ యాజ్ it ఈజ్గా సేమ్. సీత అన్నది, సీత ప్లస్ అన్నది, సీత అన్నది నిషేధ రూపం. మేనత్త, మేన ప్లస్ అత్త, మేనత్త సంధి జరిగిన రూపం. మేనయత్త ఎడాగం రూపం. యా వచ్చిందంటే ఇక్కడ ఎడాగం రూపం అంటే ఎలా రాస్తాం మేనత్తని ఇలా కూడా రాస్తాం అనమాట. ఇది వికల్పం. ఒకానొక, ఒక ప్లస్ ఒక అన్య విధంగా వచ్చిన రూపం. ఇవి సందులు చెప్పినప్పుడు క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ క్రింది అభ్యాసాలను పరిశీలించి రాయండి. తగినంత, తగిన ప్లస్ అంత. చూసినప్పుడు, చూసిన ప్లస్ అప్పుడు. ఇచ్చినంత, ఇచ్చిన ప్లస్ అంత. చిన్నప్పుడు, చిన్న ప్లస్ అప్పుడు. ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో అనే కవితను రచించిన కవి రవీంద్రనాథ్ ఠాగూర్. అనువాదం చేసింది గుడిపాటి వెంకటచలం. కవి పరిచయం చూసుకున్నట్లయితే రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క కవి పరిచయం: విశ్వకవి, చిత్రకారుడు, సంగీతకర్త, విద్యావేత్త, బెంగాలీ, ఇంగ్లీష్లో అన్ని సాహిత్య ప్రక్రియలోనూ విస్తృతంగా రచనలు చేశారు. 1913లో ఆయన రచించిన గీతాంజలికి నోబెల్ సాహిత్య బహుమానం పొందారు. జాతీయోద్యమ కాలంలో దేశాన్ని మేల్కొల్పిన మహనీయుడు.
పై కవిత గీతాంజలిలోనిది. కవి పరిచయం చూసుకున్నట్లయితే గుడిపాటి వెంకటచలం యొక్క కవి పరిచయం. కవి, కథా రచయిత, నవలాకారుడు, నాటకర్త, వ్యాసకర్త, తెలుగు వచనాన్ని సానబెట్టిన రచయిత గుడిపాటి వెంకటాచలం గారు. స్త్రీ స్వేచ్ఛ గురించి, సమానత్వం గురించి పరితపించారు. ఉపాధ్యాయుడిగా, పాఠశాలల పర్యవేక్షకుడిగా తాను గమనించిన అంశాలను దృష్టిలో పెట్టుకొని బిడ్డల శిక్షణ అనే పుస్తకాన్ని రాశారు. విద్యను పెంపకాన్ని మేళవించవలసిన అవసరాన్ని గుర్తించిన అరుదైన పిల్లల ప్రేమికుడు ఎవరు? గుడిపాటి వెంకటాచలం గారు. ఇంతటితో 8th lesson complete అయిపోయింది. నెక్స్ట్ 9th lesson ధర్మ నిర్ణయం. ధర్మ నిర్ణయం పాఠం ఉద్దేశం ధర్మం కోసం కన్న కొడుక్కే మరణశిక్ష విధించిన మేటిరాజు మాధవవర్మ, ఆయన ధర్మ నిరతని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. నెక్స్ట్ విశ్వనాథ సత్యనారాయణ ఆంధ్ర ప్రశస్తి, శ్రీ కనకదుర్గ ఆలయ స్థల మహత్యం ఈ పాఠానికి ఆధారం. ధర్మ నిర్ణయం పాఠంలో రాకుమారుడు ఎన్ని నాణాలకు మేలుజాతి గుర్రాలను కొన్నాడు? 10,000 సువర్ణ నాణేలు. ఈ మేలుజాతి గుర్రాలు ఏ దేశానికి చెందినవి? అరేబియా దేశానికి. ధర్మో రక్షితి రక్షిత అనేది ఒక సూక్తి. విజయవాడ నగరమంతా బంగారు కాసుల వాన కురిసింది. దుర్గాదేవి అనుగ్రహంతో రాకుమారుడు, యువకుడు సజీవులయ్యారు. సో ఇది లెసన్ సంబంధించిన కొన్ని ముఖ్యాంశాలు. నెక్స్ట్ యాగంటి క్షేత్రంలో గల ఆలయం వెలుపల గల కొలను అగస్త్య పుష్కరిణి. కాలజ్ఞానం ఎవరు రాశారు? వీరబ్రహ్మం గారు. యాగంటి కర్నూలు జిల్లాలో నల్లమల కొండల్లో కలదు. యాగంటిలో 3 సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలున్నాయి. యాగంటిలో ఉన్న ఆలయం ఉమామహేశ్వర ఆలయం. కింద గీసిన పదాలకు అర్థాలు రాయండి, అవి కూడా చూద్దాము. శ్రీకృష్ణుని చేతిలో కంసుడు అసువులు వదిలాడు. అసువులు అంటే ప్రాణాలు. గడియ 24 నిమిషాలు. పర అంటే ఇతర. నెక్స్ట్ అశ్వాన్ని, అశ్వం అంటే గుర్రము, సువర్ణ అంటే బంగారము. ఇవి అర్థాలండి. నెక్స్ట్ సమానార్థక పదాలు చూద్దాము. సమానార్థక పదాలన్నా పర్యాయ పదాలన్నా ఒకటే. ఇక్కడ చూడండి, గుర్రము, అశ్వము, హయం, అవే ఇక్కడ కంప్లీట్గా డౌన్లో ఇచ్చాను ఆన్సర్స్. సూర్యుడు, ఆదిత్యుడు, రవి. అది కొండ, పర్వతం. సారీ, అది కాదు, అద్రి. అద్రి, కొండ, పర్వతం. నెక్స్ట్ ప్రకృతి వికృతులను చూసుకున్నట్లయితే రథం, అరథం, కుమారుడు, కొమరుడు, ఆజ్ఞ, ఆన. వ్యతిరేక పదాలను చూసుకున్నట్లయితే సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమరన అస్తమిస్తాడు. నా కుమారునికి అన్యాయం జరిగిందని అనుకుంటే న్యాయం జరిగింది. సుఖం సుఖం దుఃఖం కావడి కొండలు అంటారు. ప్రతి సామాన్య విషయం ఒక్కోసారి అసామాన్యంగా మారుతుంది. ఆన్సర్లు అయితే ఇక్కడ ఇచ్చాను. నెక్స్ట్, క్రింది పదాలను గమనించండి. 4 ముఖాలు, 3 కన్నులు, పంచపాండవులు, ముల్లోకాలు, 7 ద్వారాలు. పై పదాలన్నీ సమాస పదాలే. వాటిలో పూర్వపదం సంఖ్యను సూచిస్తుంది, ఉత్తర పదం నామవాచకాన్ని సూచిస్తుంది. సంఖ్యాపదం పూర్వపదంగా ఉండే సమాసాలను ద్విగు సమాసాలు అంటారు. ఇక్కడ ఎగ్జాంపుల్ చూస్తే అర్థమవుతుంది. చతుర్వేదాలు, చతుర్వేదాలు, చతుర్వేదాలు అంటే చతుర్వేదాలు అంటే 4, వేదాలు అంటే అక్కడ నామవాచకం చతుర్వేదాలు. సో పూర్వపదం ఏమైంది? సంఖ్యాపదం అయింది. నెక్స్ట్ ఉత్తర పదం ఏమో నామవాచకం అయింది కాబట్టి ఇది ద్విగు సమాసము. నెక్స్ట్ నవధాన్యాలు, నవ అంటే 9, ధాన్యాలు అంటే నామవాచకం. సంఖ్యాపదం ఎక్కడుంది? పూర్వపదంలో ఉంది. సో ఇది ద్విగు సమాసం. సప్తవర్ణాలు, సప్త అంటే 7, 7 వర్ణాలు అంటే రంగులు, 7 రంగులు అనమాట. సో వర్ణము అనేది నామవాచకం అయింది, 7 అనేది సంఖ్య అయింది. సో ఇది ద్విగు సమాసం. అత్వసంధి పదాలను విడదీయండి. చిన్నప్పుడు, చిన్న ప్లస్ అప్పుడు అత్వసంధి. తిరగకేమి, తిరగక ప్లస్ ఏమి. రామయ్య, రామ ప్లస్ అయ్య. జరగకేమి, జరగక ప్లస్ ఏమి. రామక్క, రామ ప్లస్ అక్క. సీతమ్మ, సీత ప్లస్ అమ్మ. రవ్వ, రవ్వ అంతా, రవ్వ ప్లస్ అంత, రవ్వ అంత. చింత ప్లస్ ఆకు, చింతాకు. వెంక ప్లస్ అప్ప, వెంకప్ప. ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధికి అలాగే అత్వసంధి కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఏం లేదండి, చిన్న డిఫరెన్స్. సవర్ణ దీర్ఘ సంధులకి కొంచెం దీర్ఘం ఉంటుంది. అత్వసంధి ఏంటంటే మన తెలుగు పదాలు ఉంటాయి. సో అది గుర్తుపెట్టుకోండి. పెద్ద సీతమ్మ ఈ అత్వసంధికి దీర్ఘాలు ఏమి ఉండవు. సవర్ణ దీర్ఘ సంధికి దీర్ఘాలు ఉంటాయి. ఇక్కడ అత్వసంధికి ఇంకొకటి ఏంటంటే తెలుగు పదాలు ఉంటాయి అన్నమాట, సంస్కృత పదాలు కాకుండా. నెక్స్ట్ సంయుక్త వాక్యం. సమ ప్రాధాన్యం గల రెండు కానీ అంతకంటే ఎక్కువ వాక్యాలు కలిస్తే సంయుక్త వాక్యం ఏర్పడుతుంది. ఇప్పటి వరకు సామాన్య వాక్యం నేర్చుకున్నారు, సంశ్లిష్ట వాక్యం నేర్చుకున్నారు. ఇప్పుడు సంయుక్త వాక్యం చూడండి. ఇందులో అన్ని ప్రధాన వాక్యాలే ఉంటాయి. కాబట్టి, కానీ, మరియు వంటి పదాలు వాక్యాలను కలుపుతాయి. ఈ మూడు ఉన్నట్లయితే అవి ఇక్కడ సంయుక్త వాక్యం ఏర్పడాలంటే ఈ సామాన్య వాక్యంలోని ఇవి మధ్యలోని యాడ్ అవుతాయి అన్నమాట. ఇవి వాక్యాలను కలుపుతాయి.
ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు అర్థమవుతుందండి. మధు బడికి వెళ్ళాడు, రహీం బడికి వెళ్ళాడు, జాన్ బడికి వెళ్ళాడు. ఇక్కడ మూడు కూడా ప్రధాన వాక్యాలే ఉన్నాయి. సో మధు, రహీం, జాన్ బడికి వెళ్ళారు. మధు, రహీం, జాన్ బడికి వెళ్ళారు. సో ఒక వాక్యంగా రాసాను అనమాట. సంయుక్త వాక్యం, సంశ్లిష్ట వాక్యం కన్ఫ్యూజ్ అవ్వకండి.
చాలా ఈజీగా గుర్తుపట్టవచ్చు. చూడండి, సీత అక్క, గీత చెల్లెలు, సీత గీత అక్క చెల్లెళ్ళు. శారద సంగీతం నేర్చుకుంది, శారద నాట్యం నేర్చుకుంది. శారద సంగీతం నాట్యం రెండూ నేర్చుకుందనమాట. ఇక్కడ.
ఇటువంటి సమయంలో అవి యాడ్ చేస్తాము. నగీష్ స్టేషన్కి వెళ్ళింది, రైలు వెళ్ళిపోయింది. స్టేషన్కి వెళ్ళింది కానీ రైలు వెళ్ళిపోయింది అంటే యూజ్ లేదనమాట. సో అలాంటప్పుడు మనం కానీ అనేది యూజ్ చేస్తాం. మరలా చూడండి, మాధవి పరిగెత్తింది, బస్సు అందలేదు. మాధవి పరిగెత్తింది కానీ బస్సు అందలేదు. వర్షాలు వచ్చాయి, చెరువులు నిండలేదు. వర్షాలు వచ్చాయి కానీ చెరువులు నిండలేదు. సో ఇది సంయుక్త వాక్యం అవుతుంది. కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దు. కాబట్టి మరియు కానీ అనేవి సంయుక్త వాక్యాలని కలుపుతాయి అన్నమాట. సో అవి మూడు చాలా కీలక పదాలు గుర్తుపెట్టుకోండి. దీంతో 9th lesson అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ 10th 11th lesson అయితే కంప్లీట్ చేసేసుకుందాము. సో మీకు ఈ వీడియోస్ యూస్ఫుల్ అనిపిస్తేనే నాకు సబ్స్క్రైబ్ అయితే సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోద్దండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.